వెలుగొండ పూర్తి చేయాలని కోరుతూ ప్రకాశం జిల్లా పుల్లల చెరువులోని బస్టాండ్ సెంటర్లో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో పోస్టు కార్డు ఉద్యమం చేపట్టారు. ప్రకాశం జిల్లాలోని అత్యంత వెనుకబడిన ప్రాంతం పుల్లల చెరువుకు శ్రీ పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు పరిధిలో గల తీగలేరు కాలువను పుల్లల చెరువులో ఉన్న చిన్న కండలేరు చెరువు వరకు విస్తరించి నిధులు విడుదల చేసి పనులు చేపట్టాలని, సాగు త్రాగునీరు కోసం కరువు కోరల నుండి ప్రజలను విముక్తి చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రైతులంతా కలిసి ప్రభుత్వానికి పోస్టు కార్డు ఉద్యమం ద్వారా మరియు సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఏపీ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి కేవీవి ప్రసాద్, నియోజకవర్గ నాయకులు టీసీహెచ్ చెన్నయ్య, పయ్యావుల ప్రసాద్, గురునాథం, కోర్లకుంట రఘు, సర్పంచ్ ఓబులేష్, రాములు, రాధాకృష్ణ రైతులు పాల్గొన్నారు. పోస్టు కార్డుల ద్వారా వెలుగొండ ప్రాజెక్టు ఆవశ్యకతను సీఎంకు వివరించారు. కళాకారులు తమ గీతాల ద్వారా రైతుల గోడును వినిపించారు.
ఓకే, చెప్పండి.
కేవీవి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలం. అటు రాజకీయంగా ఇటు పూర్తిగా వెనకబడినటువంటి ప్రాంతం. ఈ ప్రాంత ప్రజలు దశాబ్దాలుగా వెలుగొండ ప్రాజెక్టు సాధన కోసం కీర్తిశేషులు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, శాసనసభ్యులు పూల సుబ్బయ్య గారి నాయకత్వాన పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించినటువంటి ప్రాంతం ఇది. ఇటీవల కాలంలో వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణం జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ చివరి ప్రాంతమైనటువంటి పుల్లల చెరువు మండలానికి నీళ్లు రావు అనేటువంటి వాతావరణం, అభిప్రాయం ప్రజల్లో వస్తూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని టీ ఫైవ్ ఛానల్ ఏదైతే వెలుగొండ ప్రాజెక్ట్ నుంచి మనకు వస్తూ ఉందో ఆ ఛానల్ ఎర్ర ఎర్రగొండపాలెం వరకు వచ్చి ఆగిపోయినటువంటి నేపథ్యంలో దాన్ని పుల్లల చెరువు మండలం కొత్త చెరువు వరకు పొడిగించాలనేటువంటి దాని మీద ఆందోళన జరిగింది. ఆ నేపథ్యంలో బహుశా రెండు వేల పదహారులో అనుకుంటా ఆనాడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆనాడు ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్న డేవిడ్ రాజు గారు మరి ఈ అంశాన్ని ఆనాడు మంత్రిగా ఉండేటువంటి లోకేష్ దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు వారు దీనికి సంబంధించినటువంటి అంశం మీద ముఖ్యమంత్రి గారితో, ఆనాడు ముఖ్యమంత్రి గారితో కూడా చర్చించి ఈ టీ ఫైవ్ ఛానల్కు అవసరమైనటువంటి సర్వే జరపటానికి వీలుగా కొంత నిధులు మంజూరు చేయించినటువంటి పరిస్థితి ఉన్నది. అయితే దురదృష్టం అనుకోవాలి, ఏమనుకోవాలో తెలియదు కానీ తర్వాత వెంటనే ప్రభుత్వం, తర్వాత జరిగిన ఎన్నికల్లో ప్రభుత్వం మళ్ళీ రాలా. అయితే గత ఐదు సంవత్సరాలుగా మరి ప్రభుత్వం ఉన్నప్పటికీ ఈ అంశాన్ని పట్టించుకున్నటువంటి నాదుడు లేడు. ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చింది మళ్ళీ. మరి ఉమ్మడిగా ప్రభుత్వాన్ని పరిపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఇటీవల కూడా మార్కాపురం వచ్చినటువంటి సందర్భంలో వారి దృష్టికి తీసుకువెళ్ళటానికి నేను వారికి ఒక లెటర్ రాయటం జరిగింది. ఈ టీ ఫైవ్ అంశాన్ని పరిశీలన చేయండి, వీలైతే మీరు మార్కాపురం వెళ్తున్నారు కాబట్టి ఆ పరిసర నియోజకవర్గం ఎర్రగొండపాలెనికి సంబంధించింది కాబట్టి మీరు దాంట్లో టీ